I love you.
ప్రేమ అనే రెండు అక్షరాలు అప్పటిదాకా ఎవరో పరిచయం లేని వ్యక్తులను ఏకం చేస్తుంది. వారు లేకపోతే జీవితమే లేదు అనేలాగా చేస్తుంది. దానికి కులం కానీ మతం కానీ ఏది అడ్డుగా రాలేదు. ఒకరి మనసు ఒకరు తెలుసుకున్నాక వారి మధ్య ఏర్పడే ప్రేమ అనే అనుబంధం ఏది ఆశించదు, ఏమీ లాభము వెతకదు. కేవలం జీవితాంతం వారికి తోడుగా నీడగా నడవాలని కోరుకుంటుంది. జీవితంలో కష్టమైన నష్టమైన సుఖమైన దుఃఖమైన వారితో జీవించాలని కోరుకుంటుంది. ఇవన్నీ మాటలకే పరిమితం కాకుండా నిజమైన జీవితంలోనూ కల్మషం లేని మనుషులను ఏకం చేసింది ఈ ప్రేమ. ఇక్కడ కనిపించే వీరిద్దరూ రాజేందర్, రాజేశ్వరి వికలాంగులు. ఇద్దరిని ఏకం చేసి వారికి మూడు ముళ్ళ బంధాన్ని అందించింది ఈ ప్రేమ. చిన్నగా చూడముచ్చటగా కనిపించే ఈ జంట జీవిత ప్రయాణం ఎలా సాగుతుందనే విషయాలపై ఈరోజు local eighteen అందిస్తుంది ఓ ప్రత్యేక కథనం.
మాది ఉండేది విఠల్ నర్సరీ కాలనీ. నాకు ఇట్లా పరిచయం అయింది.
ఎవరు పరిచయం అయ్యారు?
నాకు నాకు మా ఆవిడ పేరు రాజేశ్వరి,
మీ ఆవిడ పేరు ఏం పేరు? ఆ.
పేరు రాజేందరు.
ఉమ్.
అనుకోకుండా పరిచయం అయ్యి పరిచయాలు అయ్యి అట్లా మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం.
ఉమ్.
ఇప్పుడు మాకు ఇద్దరు వికలాంగులు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
రెండు వేల పదిహేడు మార్చి పదహారు తారీఖు
ఎన్ని సంవత్సరాలు ప్రేమించుకున్నారు?
ప్రేమించా.
ఉమ్.
One year
ఉమ్. First నువ్వు ప్రపోజ్ చేసినావా, మీ ఆవిడ ప్రపోజ్ చేసిందా?
నేనే చేసిన.
ఏమన్నది అప్పుడు?
అడిగిన అడిగిన వెళ్ళే మరి పెళ్ళి చేసుకుంటామంటే చేసుకుంటాం, మా వాళ్ళని అడగాలి, మా వదినలు మా అక్కలను అడగాలి,
ఉమ్. ఉమ్.
అడిగినాక చెప్తా అన్నారు. ఆ టైంకు మూడు నెలల టైం తర్వాత ఫోన్ చేసింది.
ఉమ్. ఉమ్.
ఫోన్ చేసిన వాళ్ళు సరే పెళ్ళి చేసుకుందామని అన్న దగ్గర పోయి పెంటరాజ్ అన్న దగ్గర పోయి అన్ని ఇక్కడ ఇంటికాడ ఉన్నాం. ఇంటికాడ ఉండి మా అమ్మ నాన్నకు పడక ఇక దూరం వచ్చి కిరాయి ఉంటాను.
ఎంతమంది పిల్లలు?
ఒక కొడుకు కన్న తండ్రి అన్నాడు.
కొడుకు. ఆ.
కన్న తండ్రి ఇట్లున్నావు అట్లున్నావు ఉన్నాడా నువ్వు వెళ్ళిపో ఇంట్లోకి వెళ్ళి అన్న వేళ మేము ఇద్దరం వచ్చి దూరం బతుకుతాను కిరాయి వండుకుంటాం థౌజండ్ రూపీస్.
ఉమ్. ఆహ్, అవునా?
చిన్న చూపు చూసారు మా వాళ్ళు ఇంట్లో అందరూ.
ఉమ్.
అందుకే దూరం వచ్చి బతుకుతాను. మాకు బాబు పుట్టింది ఇక్కడికి వచ్చిన నుంచి వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఇప్పుడు మా దగ్గరికి వచ్చి అదొకటి ఇదొకటి అడుగుతారు. అందుకే మిమ్మల్ని మా అమ్మ నాన్న ఎప్పుడో ఒకసారి వస్తారు.
బాగా అనిపిస్తుందా మీకు మరి?
బాగా అనిపిస్తుంది. బాగా ఏడ్చిన, చాలా ఏడ్చిన, ఎందుకు ఇట్లా అంటాను, ఎందుకు పుట్టి నేను పుట్టిన అందుకు ఇట్లా అంటాను డాడీ అని నేనంటే, ఇప్పుడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే వెళ్ళిపో అని అన్న వేళ మేము వచ్చి ఇక్కడ దూరం బతుకుతాను.
ఏడ్చింది. ఆ. ఉమ్. ఉమ్. ఇప్పుడు ఎట్లున్నది మీ జీవితం?
ఇప్పుడు మంచి జీవితం మంచి చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది.
ఉమ్.
I love you.
చూశారు కదా ఈ ప్రేమ జంట యొక్క నిజమైన కథ. వీరిది పేదరికమైన పుట్టుకతో వికలాంగులైన వీరి మధ్య ఏర్పడ్డ కల్మషం లేని ప్రేమ జీవితాంతం ఉండాలని మనం కూడా ఆశిద్దాం.